హాయ్ అండి అందరికీ, welcome back to మన ఛానల్. ఇక సిర్రులోకి వెళ్తే మాధురికి రింగ్ తొడిగే సమయంలో అప్పుడే భవానీ ఆపండి అని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వైజయంతి మాత్రం ఏంటి వదిన ఆపేశారు ఏంటి అని అనగానే ఇక భవానీ మాత్రం ఎంగేజ్మెంట్ ముందే ల్యాండ్ తాలూకు పేపర్స్ మా చేతిలో పెడతా అన్నారు కదా, ఏవవి అని అనగానే ఇక మరోవైపు సుధాకర్ నేను తీసుకొస్తా అని రూమ్లోకి వెళ్తాడు. ఇక రూమ్లోకి వెళ్ళి ల్యాండ్ పేపర్స్ వెతుకుతూ ఉంటాడు, కానీ పేపర్స్ దొరకవు. అదే సమయంలో కౌశికి దగ్గరకు వచ్చి అమ్మ కౌశికి ల్యాండ్ డాక్యుమెంట్స్ కనిపిస్తలేవమ్మా అని అనగానే ఇక అందరూ కన్ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. కానీ నిషి మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నన్ను దాటేసి ఈ ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుందో చూస్తా అని అనగానే అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, బాబాయ్ పేపర్స్ కనిపించలేకుండా పోయినాయి కానీ పోలేదు కదా, నేను తీసుకొస్తా అని జగదాత్రి కౌశికి రూమ్లోకి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక నిషి మాత్రం పేపర్స్ ఎలా దొరుకుతాయి, ఎలా తీసుకొస్తారు వీళ్ళు అని ఆలోచిస్తూ ఉంటారు.